హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం అయినా చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను ఈరోజు వ్లాగ్ చికెన్ కర్రీ అనేది చేయబోతున్నా. అది కర్రీ అంటారు, ఫ్రై అంటారు, మీరే చూడండి. సో మా ఆయన అయితే కారం తక్కువ వేసి అయితే ఈరోజు చికెన్ అయితే వండమన్నారు. సో నాకు కారం వేయకుండా అయితే చికెన్ చేయడం అనేది రాదు. సో ఎలా చేయాలో నాకైతే టెన్షన్ అంటే టెన్షన్గా ఉంది, కారం వేయకుండా ఎలా చేయాలబ్బా అనేసి. సో కారం ఎంత వేసాను ఏమనేది ఈరోజు వ్లాగ్లో ట్విస్ట్ అండి. ఎందుకంటే మా ఆయనకి కొద్దిగా హెల్త్ బాగాలేదు, అందుకనే కారం తక్కువ వేయమన్నారు. అందుకని ఇప్పుడు కారం తక్కువ వేసి ఎలా చేయాలో అనేది ప్రాసెస్ అండి. నాకైతే పెద్ద టెన్షన్ అయిపోతుంది, కొద్దిగా కారం ఎక్కువైందంటే ఇంక అంతే, నా పని అయితే అయిపోతుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో కేజీ చికెన్ అండి, చికెన్ అయితే తెప్పించాడు. సో ఈ చికెన్ అంతా బాగా వాష్ చేసుకుందాం. సో ఈ చికెన్ని బాగా వాష్ చేసుకుందామండి. ఫ్రెష్ చికెనే కాబట్టి 2 టైమ్స్ కడిగితే చాలు. ఎక్కువ క్లీన్ చేసామంటే నీసు వాసన వస్తుంది, అందుకని నేను 2 టైమ్స్ మటుకే క్లీన్ చేస్తాను. ఎందుకంటే మన కళ్ళెదురుగా కట్ చేయించుకొని తెచ్చిన చికెన్ అండి ఇది, అందుకే 2 టైమ్స్ అయితే క్లీన్ చేశాను. సో ఇప్పుడైతే నేను 2 ఎర్రగడ్డలు తీసుకున్నా, 2 చిల్లీ తీసుకున్నా, ఒక టమోటా తీసుకున్నా. కొద్దిగా ఇందులో కొద్దిగా అయితే నేను సగం వరకు ఇది తరిగి పెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకుంటానండి. నా దగ్గర అల్లం అండ్ ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ అయితే ఉంది, అవి కూడా యాడ్ చేశానండి. అవి కూడా అయితే చూపిస్తాను. సో ఇవన్నీ నేను తరిగి పెట్టుకున్న తర్వాత అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడైతే హాఫ్ తరిగేసుకున్నా కదా, ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. సో ఇది కొబ్బరి అయితే తురిమి పక్కన పెట్టుకున్నాండి. సో ఏవైనా కర్రీస్ చేయాలి ప్లస్ ఏమైనా ఐటెం చేయాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. అది నాకు వస్తుందా రాదా అనేది నేను అయితే చేసి చూపిస్తానండి, ఓకేనా? వాటర్ లేక ఎందుకు వేస్తున్నా అంటే కళ్ళకి ఈ ఘాటు అనేది రాకుండా కొద్దిగా అయితే బాగుంటుందని వాటర్లో అయితే అద్ది తీసానండి, కళ్ళల్లో వాటర్ రాకుండా. ఇవి చాలా పచ్చిగా ఉన్నాయి, అందుకని వాటర్లోకి అయితే వేసాను. ఇది వచ్చేసి నేను మసాలాకి.
ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే సామాన్లు అనేది ఎక్కువ పడవండి, అందుకని నేను క్లీన్ చేస్తున్నా. ఇలా టిప్స్ కూడా పాటించండి అప్పుడప్పుడు. నేను కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందుగా నేను చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నా, అందుకని నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. నేను చాలా మటుకు చికెన్ అయితే క్లీన్ చేయను, ఎందుకంటే నేను ఫ్రెష్గానే తీసుకొస్తాను కాబట్టి. ఇది నేను తేలేదు, వేరే వాళ్ళతో తెప్పించాను కాబట్టి అందుకని నేను కళ్ళారా చూడలేదు అనేసి. అంటే ఫ్రెష్ అని చెప్పినారు మా ఆయన అయితే, అదే తీసుకొచ్చారు, ఫ్రెష్ అని చెప్పినాడు, కానీ నాకైతే నమ్మకం లేదు, అందుకని ఒకసారి క్లీన్ చేశాను. సో నేనే వెళ్ళి షాప్ దగ్గరికి తీసుకొని వచ్చేటట్లుంటే క్లీన్ అయితే చేయనండి, ఓకేనా. క్లీన్ చేయడం వల్ల బ్యాడ్ స్మెల్ వస్తుంది. సో నేను ఎల్లిపాయ, సారీ, ఎర్రగడ్డ అన్న చిల్లీ అయితే వేస్తున్నా. నేను మ్యాక్సిమం చికెన్ అయితే ఇలానే చేస్తానండి. మీరు ముందు వీడియోలో కూడా చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్సే ఉంటుంది. నేను మర్చిపోయి కారం వేసానేమో అని నాకైతే టెన్షన్ అంటే టెన్షన్గా ఉందండి ఈరోజు. మా ఆయన నాకు పెద్ద టెస్ట్ అయితే పెట్టేశారు. అసలు ఈ ఎగ్జామ్లో పాస్ అవుతానో కూడా తెలీదు, మధ్యాహ్నం వచ్చేసరికి ఏం రియాక్ట్ ఇస్తాడో కూడా తెలీదు. ఎందుకంటే కారం నాకు సరిపోతే కారం నాకు సరిపోతుంది, మా ఆయనకి ఎక్కువ అవుతుంది. మా ఆయనకి తక్కువైనప్పుడు నాకు సారీ, నాకు తక్కువైనప్పుడు మా ఆయనకి ఎక్కువ అవుతుంది అనమాట. నాకు సరిపోయినప్పుడు మా ఆయనకి అసలుకే ఉండదు. అట్లా అంతా రివర్స్ అయితే ఉంటుంది. మా ఆయనకి ఒక్కటే సపరేట్గా అయితే చేస్తున్నా, ఓకేనా. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి. సో ఇప్పుడు నేను చికెన్ అయితే వేస్తున్నా.
కొద్దిగా ఫ్రై కూడా తీసానండి. మా ఆయనకి కారం వద్దు కాబట్టి నేను సపరేట్ అనేది చేసుకుంటా, ఓకేనా. పసుపు కొద్దిగా ఎక్కువ వేస్తున్నా, నీసు వాసన రాకుండా. ఇది మగ్గే లోపల వాటర్ అంతా ఇంకిపోయేంత లోపు మనమైతే మసాలా అయితే రెడీ చేసుకుందాం. మసాలాని అయితే నేను రెడీ చేస్తానండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా నేను మిక్సీకే వేసుకుంటా, సపరేట్ అయితే వేయను, ఎందుకంటే క్వాంటిటీ ఉంటుందని. చాలు, ఒక స్పూన్ అయితే వేసాను. సో ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి అయితే పట్టేసాను. మసాలా ఎక్కువ లేకుండా అయితే చేస్తున్నానండి. మా ఆయనకి హెల్త్ బాగాలేదు కదా, అందుకని మసాలా తక్కువ వేస్తున్నా. అండ్ ధనియా పౌడర్ ఇది ఒక స్పూన్ అయితే వేస్తున్నా. ఒక స్పూనే వేసాను. కారం పౌడర్, ఇందులో ఆల్రెడీ కారం ఉంది, అందుకని నేను కొద్దిగా చిటికెడంతా తీసుకున్నాండి కారం. మర్చిపోయి వేస్తానని ముందే తీసుకుంటున్నా. మసాలా అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసాను, స్కిప్ అయితే అయిందండి, చూపించలేకపోయాను. కొత్తిమీర కూడా వేసాను, ఓకేనా. చికెన్ కూడా బాగా ఆయిల్ అనేది తేలింది.
ఇప్పుడు ఈ మసాలాని ఇందులోకి అయితే కలిపేస్తున్నాండి. నేను రెండు రకాలుగా చేస్తున్నా కాబట్టి సగం వేసి సగం అయితే తీసాను. నేను ఇందులో కరివేపాకు కూడా వేసాను, అది కూడా చూపించలేకపోయాను. కరివేపాకు కూడా వేయాలండి, నీసు వాసన రాకుండా బాగుంటుంది. ఇప్పుడు చేస్తుంటేనే గుమగుమలా ఆడుతుందండి స్మెల్ వచ్చేసి. మీకే ఆల్రెడీ అర్థమవుతుంది ఆ ఫ్లేవర్ అనేది. అయితే మూత పెట్టేస్తున్నా. ఇంకా ఈ చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అయితే మరో పక్క అయితే పెట్టేస్తున్నా. ఇదైతే ఓన్లీ ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తానండి. వేరే కడాయి కూడా పెట్టేశాను. ఈ వంట నేను చూపిస్తాను చూపినో తెలియదు కానీ, ఎందుకంటే లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది, అందుకని నేను ఈ కర్రీ ఒకటే ఫినిష్ చేస్తానండి, ఓకేనా? ప్లీజ్ అండి, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి అండి. అలాగే కామెంట్ కూడా చేయండి, ఇలా కాదు అలా అనేసి ఇలా చేయండి అక్క అని కూడా కామెంట్ అయితే చేయండి అండి. నా వీడియోస్ని మీరందరూ చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఇలానే నా వీడియోస్ని మీరంతా చూసి ఆదరించాలని నేనైతే అనుకుంటున్నాను. సో నేనైతే ఏం మాట్లాడుతున్నానో ఏమో నాకైతే అర్థం కాలేదు. నా లాంగ్వేజ్, నా స్లాంగ్ అయితే ఇదేనండి. నేనైతే యూట్యూబ్ కోసం అయితే నేను మార్చుకోలేను, కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు నా మాటలో తడబాటు అంటూ ఉంటుంది. సో మీరైతే అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టద్దు, నెగిటివ్గానే కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ ఆయిల్ అయితే తేలింది కదా, సో ఇప్పుడైతే కొద్దిగా సూప్ లాగా ఆయిల్ వాటర్ అనేది యాడ్ చేస్తానండి, ఎందుకంటే కొద్దిగా సూప్ టైప్ ఉంటే బాగుంటుందని.
ఇలానే మీరు కూడా చికెన్ చేస్తే గిన కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఒక పక్క ఆయిల్ కూడా పెట్టేశాను, అది హీట్ అయింది. సో నేను చికెన్ కూడా వేసుకోవాలి, అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో అనేది చూపిస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూపించమని కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఈ వీడియో ఈ కర్రీ ఎలా చేస్తారనేది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇలా సూప్ ఉంటే కొద్దిగా రైస్ లేకి బాగుంటుంది అనేసి నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. ఇది కాసేపు ఉడికిన తర్వాత అయితే చూపిస్తానండి, ఓకేనా? సో చికెన్ అయితే రెడీ అయిపోయిందండి, బాగా ఉడకైతే పట్టేసింది. సో ఇంతేనండి, నేను ఎక్కువ కారం వేయలేదు కాబట్టి కొద్దిగా వీడియోలో అయితే గ్రీన్గా కనిపిస్తుంది, అంత గ్రీన్ ఏం లేదండి, బ్రౌన్ కలర్లో ఉంది, ఓకేనా? రెడీ అయిపోయిందండి చికెను. స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సిందే. ఇంతేనండి. నేనైతే ఇంట్లో చికెన్ అయితే ఇలా ఈరోజు టెస్ట్ అయితే పాస్ అవుతాను, ఫెయిల్ అవుతాను, నెక్స్ట్ వీడియోలో మీకైతే పోస్ట్ చేస్తానండి. సో ఈ వీడియోకి నేను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే, వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్.